ముప్పై వేల మంది లబ్ధి పొందే అవకాశం ఉంది, కుటుంబానికి ముగ్గురైన చొప్పునైనా సరే. కాబట్టి ఖచ్చితంగా ఈ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా టీడీపీ ఆడ కలిసికట్టుగా పనిచేస్తే సునాయాసంగా విజయం సాధిస్తుందని భావిస్తున్నాను.
సార్ అభ్యర్థి అభ్యర్థి ఎవరన్నా దాని మీద చర్చ.
అంటే టికెట్ టికెట్ విషయం టికెట్ విషయం ఎవరికనేది ఏమైనా వచ్చింది?
టికెట్ విషయము CM గారు Nandyal మీటింగ్ తర్వాత మాట్లాడి కూర్చొని సెటిల్ చేద్దామని చెప్పారు.
అంటే Akhila Priya మీరు తండ్రి లాంటి వారు, మీతో ఎలాంటి ఇబ్బంది లేదని నిన్న మీడియాతో మాట్లాడుతూ చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు? అంటే
నేను కూడా చెప్పాను, నా కూతురు లాంటిది అని చెప్పి. యాక్చువల్గా మాకు మా కుటుంబాలకు ఆ అనుబంధం ఉంది. మొదటి నుంచి కూడా ఎక్కడికి పోయినా ఫ్యామిలీస్తో ఫారిన్కి కానీ ఎక్కడికి పోయినా మా మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ తిరిగి తిరిగే వాళ్ళము. ఆమె చెప్పింది ఏం తప్పు లేదు, నేను కూడా నా కూతురు లాంటిదని కూడా చెప్పడం జరిగింది. ఓకే,
Kurnool మీటింగ్ జరిగింది కదా, ఏం జరిగింది? CM గారితో ఏం మాట్లాడారు మొత్తం ఓవరాల్గా?
రేపు ఇరవై ఒకటి CM గారు Nandyal కు వస్తున్నారు, దాని గురించి మాట్లాడారు.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్, ఫ్రంట్కి జరగండి
తర్వాత తర్వాత వచ్చేసి బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దానికి అందరు కూడా ఇప్పటి నుంచే గట్టిగా కృషి చేయాలి, పకడ్బందీగా మనం వ్యూహం ప్లాన్ చేసుకోవాలి. దానికి కాల్వ శ్రీనివాస్ గారు, నారాయణ కూడా ఇన్ఛార్జిగా అంటారు. మీ ఏదన్నా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అవి పక్కన పెట్టి పార్టీకి కృషి చేయండి, మీరు కలుపుకొని పోవాలని అఖిలకు చెప్పడం జరిగింది. నీకు కూతురు లాంటిది, నువ్వు కూడా ఆమెను కలుపుకొని పోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి చెప్పడం జరిగింది.
సార్, స్ట్రైట్ కెమెరా.
సరే అని చెప్పి నేను కూడా చెప్పడం జరిగింది.
అంటే భూమా అఖిల ప్రియతో కొంత ఇబ్బంది ఉన్నట్టుగా మీరు కొంత బాధపడినట్టుగా చెప్తున్నారు. అంటే నాగిరెడ్డితో మీకున్న అనుబంధం అందరికీ తెలిసిందే. అంటే వాళ్ళ అమ్మాయితో కొంత జనరేషన్ గ్యాప్ ఏదో వచ్చినట్టు తెలుసు.
అదే దాని గురించే ఆ గ్యాప్ ఉంది అనే ఉద్దేశంతోనే CM గారు పిలిపించినారు. ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేశారు, కలిసి పని చేసుకోండి అని చెప్పారు.
హలో,
తప్పకుండా చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
నేను ఇక్కడే ఉన్నా CM ఇంటి దగ్గర.
రేపు ఎలక్షన్లో ఏ విధంగా ఉండబోతుంది సార్ అటువైపు ఒకవేళ శిల్ప పోటీ చేస్తే?
మళ్ళీ చేస్తాను.
గట్టి పోటీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ గతంలో నాయిరెడ్డి గారు CM దగ్గర నుంచి దాదాపు నాలుగు వందల కోట్లు తెచ్చి రోడ్లు వైండనింగ్ అవన్నీ చేయడం జరిగింది. రేపు ఇరవై ఒకటి కూడా CM గారు వస్తున్నారు. పదమూడు వేల ఇండ్లకు భూమి పూజ చేస్తున్నారు. పదమూడు వేల ఇండ్లు అంటే దాదాపు